Medak జిల్లా తూప్రాన్ మండలం మల్కాపూర్ ఆదర్శ గ్రామంలో జిల్లా పశు అభివృద్ధి సంస్థ సహకారంతో ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన జిల్లా పశు వైద్యాధికారి డాక్టర్ వెంకటయ్య, గ్రామ సర్పంచ్ ఆంజనేయులు గౌడ్ ఉచిత పశు వైద్య శిబిరాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా అధికారి వెంకటయ్య మాట్లాడుతూ గర్భకోశ వ్యాధి పశువులకు చికిత్సలు చేయించుకోవాలని సూచించారు. గ్రామ సర్పంచ్ ఆంజనేయులు గౌడ్ మాట్లాడుతూ మా గ్రామంలో ఇలాంటి పశు వైద్య శిబిరాలు ఏర్పాటు చేసి పశువులకు చికిత్సలు చేసి ఉచితంగా మందులు పంపిణీ చేసినందుకు పశు వైద్య బృందానికి కృతజ్ఞతలు తెలిపారు.
తూప్రాన్ మండలం మల్కాపూర్ ఆదర్శ గ్రామంలో ఈరోజు జిల్లా పశువైద్యాధి శాఖ మరియు మండల పశుగణాభివృద్ధి శాఖ ఆధ్వర్యంలో ఈరోజు ఉచిత పశువైద్య శిబిరము ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క శిబిరానికి ముఖ్య అతిథిగా జిల్లా పశువైద్యాధికారి వెంకటయ్య సార్ గారు మరియు మండల పశువైద్యాధికారి లక్ష్మీ మేడం గారు మరియు వారి సిబ్బంది అందరూ కూడా, గోపాలమిత్ర వీళ్ళందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. ప్రధానంగా మన గ్రామం అంటే పశువులకు మరి ఈ ఎక్కడైనా పశుపోషణ ఉంది అంటే ఎక్కడ గ్రామం గుర్తొచ్చేది మన మల్కాపూర్ గ్రామమే. కాబట్టి మరి గతంలో కూడా మాజీ సీఎం కేసీఆర్ గారు మన గ్రామంలో ఉన్నటువంటి రైతులందరికీ ప్రతి ఇంటికి రెండు పాడి గేదెలు కూడా ఇవ్వడం జరిగింది. దాంతో మనము మన వ్యవసాయ ఆధారిత కుటుంబ గ్రామం కాబట్టి ఇందులో ఉన్నటువంటి ప్రతి కుటుంబం కూడా మరి పాడి పోషణ మీద ఎక్కువగా దృష్టి సారించడం జరుగుతుంది. దానివల్లనే మరి ఆర్థికంగా కూడా నిలదొక్కుకోవడానికి ఎంతో దోహదం చేస్తుంది. కాబట్టి మరి మా గ్రామంలో ఎలాంటి పశువులకు చిన్న చిన్న ఏవైనా ఉన్నా కానీ మరి మీరు సమన్వయంతో మరి పశు రైతులకు అండగా ఉంటూ.
ఈరోజు మెదక్ జిల్లా తూప్రాన్ మండల్ ఆదర్శ గ్రామమైనటువంటి మల్కాపూర్ ఆదర్శ గ్రామంలో పశు వైద్య శిబిరము ఏర్పాటు చేయడం అయింది. దీనికి ముఖ్య ముఖ్య అతిథిగా మన మెదక్ జిల్లా సారు మరియు తర్వాత తూప్రాన్ మండల్ నుంచి మన వైద్య అధికారు, తర్వాత గోపాలమిత్ర మరియు అందరూ మా గ్రామ సర్పంచ్, వార్డు మెంబర్లు అందరం కలిసి ఈరోజు పశు వైద్య శిబిరాన్ని మల్కాపూర్ గ్రామంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పశు వైద్య శిబిరం ఏర్పాటు చేయడం వల్ల మా గ్రామంలో చాలా పశువులకు మేలు జరుగుతుంది. అన్ని సకాలంలో కట్టడము, ఈనడం ద్వారా అవి పాలు రావడంతో మేమందరము వ్యవసాయ ఆధారిత గ్రామంలో ఉన్నటువంటి వ్యక్తులం కనుక మేము ఖచ్చితంగా ఈ పాల ద్వారా అధికంగా లాభం పొంది మేము ఆర్థికంగా.